Telugu Madhurimalu channel నుండి వచ్చే వీడియోలు మొదటిగా చూడడం కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
Telugu Madhurimalu ఛానల్కి స్వాగతం. ముఖ్యంగా ఈ వీడియోలో తొమ్మిదవ తరగతి కాంపోజిట్ తెలుగు పరీక్షలు SA2 వ్రాయబోతున్నటువంటి పిల్లల కోసం Telugu Madhurimalu channel ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏవేవి ఎన్ని మార్కులకు వస్తాయనే విషయం పైన ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తూ ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో నేరుగా చేయలేకుండా పోయాను, అందుకని స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను. అర్థం చేసుకొని పిల్లలందరూ ఈ ప్రశ్నలు చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. ముఖ్యంగా తొమ్మిదవ ఇది జనరల్ తెలుగు వాళ్ళు కూడా ఇలాగా చూ ఈ ప్రశ్నలే చూసుకుంటే కూడా సరిపోతుంది. అయితే వాళ్ళకి ప్రతిపదార్థాలు అయితే లేవు కాబట్టి దాన్ని మినహాయించి మిగిలిన వాళ్ళు చదువుకోవడానికి వీలవుతుంది. ముఖ్యంగా కాంపోజిట్ తెలుగు వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతిపదార్థాలు ఒకసారి చూసుకోండి. వీళ్ళకి ప్రతిపదార్థాలు ఉంటాయి. మొదట భాషాంశాలు వస్తాయి మీకు. భాషాంశాలు పన్నెండు మార్కులకు ఉంటుంది. భాషాంశాల తర్వాత రాయవలసింది ప్రతిపదార్థాలు. సో ఈ ప్రతిపదార్థాల్లో ఏవేవి ముఖ్యమైనవి అనేది ఇక్కడ ఇస్తూ ఉన్నాను, గమనించండి. మొదటిది నుతజల పూరితంబులగు అనే పద్యం ధర్మబోధ పాఠంలో ఉంటుంది. అది చాలా ముఖ్యమైనది, దాన్ని చదువుకోండి. తర్వాత స్నేహం అనే పాఠంలో వరదుడు సాధు భక్తజన అనే పద్యం ఉంటుంది. ఆ పద్యానికి ప్రతిపదార్థం నేర్చుకోండి. తర్వాత ఇక మూడవది ఎక్కడనో జనించి అనేది తీర్పు అనే పాఠంలో ఉంది. ఆ పద్యం ముఖ్యమైనది. అలాగే అదే పాఠంలోనే అంబర వీధిని అనే మొదటి పద్యం ఉంటుంది. ఆ మొదటి పద్యాన్ని చదువుకోండి. ఇవి ప్రతిపదార్థాలు. ఈ నాలుగు ప్రతిపదార్థాలు ముఖ్యమైనవి, ఈ రే చదువుకోండి. దీనిలో ఖచ్చితంగా రెండు రావచ్చు, లేక ఒక్కటైనా ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఇది ఐదు మార్కులకు ఉంటుంది, గుర్తుపెట్టుకొని చదువుకోండి. నెక్స్ట్ మీకు వచ్చేది అపరిచిత పద్యములు. ఈ అపరిచిత పద్యాలు అనేటివి మీకు తెలియనటువంటి పద్యాలు. అంటే ఏవైనా నీతి పద్యం ఒకటి ఇచ్చి ఆ నీతి పద్యం కింద ఒక నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది, ఐదు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు అలవాటైనటువంటి ప్రక్రియ.
దీంట్లో ముఖ్యమైనవి ఇస్తున్నాను. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా అనేటటువంటి పద్యం మీ మెటీరియల్స్లో ఉంటాయి, ఇవన్నీ చూసుకోండి. పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు అనే పద పద్యము, అల్పుడెప్పుడు బల్కు ఆడంబరముగాను అనే వేమన పద్యము, మాటకు సత్యము ప్రాణము అనేటటువంటి పద్యము, తల నుండి విషము పనికిని విలయంగా తోక నుండు వృశ్చికమునకు అనే పద్యము. సో ఈ పద్యాలు మీకు మెటీరియల్స్లో ఎక్కడో ఉంటే చూసుకోండి. ఆ పద్యానికి భావాలు నేర్చుకోండి. దాని కింద ఐదు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత ఇచ్చేది అపరిచిత గద్యం ఇస్తారు. ఈ అపరిచిత గద్యం కింద కూడా ఇలాగే ఐదు ప్రశ్నలు ఉంటాయి. సో ఐదు ప్రశ్నలకు మీరు సమాధానం రాయాలి. దాంట్లో అంతా మనం ముఖ్యమైన ఇంపార్టెంట్ చెప్పలేం కాబట్టి అవి ఇవ్వట్లేదు ఇక్కడ. దీని తర్వాత ఏముంటుందంటే మీకు నాన్ డీటెయిల్ నుంచి ఏవైనా ఐదు వాక్యాలు ఇచ్చి ఈ ఐదు వాక్యాలు ఏ పాఠంలో అటువో ఒక్కొక్క ఒక్కొక్క వాక్యము ఏ పాఠం లేదో పా పాఠం పేరు రాయాలి. కాబట్టి ఐదు వాక్యాలు ఇస్తారు, ఐదు పాఠాల్లో నుంచి ఆ పాఠాల పేర్లు రాయాలి. హింట్స్ కూడా ఆ వాక్యాల్లోనే ఉంటాయి. ఆ పాఠాల యొక్క పేర్లు హింట్స్ కూడా వాక్యాల్లో ఉంటాయి. చదువుకొని అవి రాయడానికి వీలవుతుంది. అవి ఐదు మార్కులకు ఉంటుంది. దాని తర్వాత ఇచ్చేది లఘు ప్రశ్నలు. ఇవి మొత్తం తొమ్మిది ప్రశ్నలు ఉంటాయి. ఈ తొమ్మిది ప్రశ్నల్లో మూడు ప్రశ్నలు నాన్ డీటెయిల్ నుంచి వస్తాయి, రెండు ప్రశ్నలు గద్య భాగం నుంచి వస్తాయి, తర్వాత రెండు ప్రశ్నలు ప్రక్రియ నుంచి వస్తాయి, రెండు ప్రక్రియ రెండు ప్రశ్నలు కవి పరిచయాల పైన ఉంటాయి. అంటే ఈ తొమ్మిది ప్రశ్నలు మనం అన్నీ రాయాలి. రాయాలంటే ఏమేమి చదువుకుంటే సరిపోతుందో చూడండి. ఇక్కడ పద్యభాగంలో మొదటిది నన్నయ్య భట్టు కవి పరిచయం నేర్చుకోండి. తర్వాత ఎండ్లూరి సుధాకర్ కవి పరిచయం నేర్చుకోండి. తర్వాత గద్య భాగంలో ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ రచయిత పరిచయం నేర్చుకోండి. తనికెళ్ళ భరణి రచయిత పరిచయం నేర్చుకోండి. తర్వాత ప్రక్రియలు ఇతిహాస ప్రక్రియ, ప్రాచీన పద్య ప్రక్రియ, ఈ రెండు పద్యాన్ని పద్య భాగానికి సంబంధించినవి నేర్చుకోండి. తర్వాత వ్యాస ప్రక్రియ, కథానిక ప్రక్రియ నేర్చుకోండి. ఈ ప్రక్రియ నేర్చుకుంటే ఇందులో రెండు ఖచ్చితంగా వస్తాయి. నెక్స్ట్ గద్య భాగంలో ప్రశ్నల విషయానికి వచ్చేటప్పటికి పర్యావరణం పరిరక్షణకు ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఆకుపచ్చ శోకం అనే పాఠంలో ఉంటుంది, దాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి. తర్వాతది తర్వాత చూడండి ఇక్కడ పదవ ప్రశ్న, తెలుగు నాటక రంగంలో సంచలనం కలిగించిన నాటకాలు ఏవి? తర్వాత నాన్ డీటెయిల్ ప్రశ్నలకు వచ్చేటప్పటికి దువ్వూరి సుబ్బమ్మ పాత్ర స్వభావం నేర్చుకోండి, దిగుమర్తి లక్ష్మీబాయమ్మ పాత్ర స్వభావం నేర్చుకోండి, ఉన్నవ లక్ష్మీబాయమ్మ చేసిన సాంఘిక సేవ గురించి రాయండి, ఈ ప్రశ్న నేర్చుకోండి. కాళిదాసు సాహిత్యాన్ని గురించి రూబెన్ పండితుడు ఏమని అన్నాడు? ఇది ఏ దేశమేగిన పాఠంలో ఉంటుంది. అలాగే ఆసాది ఆశావాదిగా ఎలా మారాడు? ఇది ఆశావాది లెసన్లోటిది. ఇల్లాలు తన పేరు మర్చిపోవడానికి గల కారణాలు రాయండి. ఇవి లఘు ప్రశ్నలు. ఈ లఘు ప్రశ్నలన్నీ నేర్చుకోండి ఖచ్చితంగా. తర్వాత ఇవి పద్దెనిమిది మార్కులకు ఉంటుంది. తొమ్మిది ప్రశ్నలు రాయాలి. తొమ్మిది ప్రశ్నలు ఇస్తారు. తొమ్మిది ప్రశ్నలు ఇందులో నుంచి ఖచ్చితంగా వస్తాయి. మీరు ఇంపార్టెంట్ ఇచ్చాను ఇక్కడ, ఇవి చదువుకోండి. తర్వాత వ్యాసరూప ప్రశ్నలు రాయాలి. వ్యాసరూప ప్రశ్నలు మొత్తం నాలుగు రాయాలి. నాలుగు ప్రశ్నలకు గాను ఇక్కడ ముఖ్యమైన ప్రశ్నలు ఇచ్చిన పద్య భాగం నుంచి రెండు, గద్య భాగం నుంచి రెండు, నాన్ డీటెయిల్ నుంచి రెండు, సృజనాత్మక ప్రశ్నలు రెండు ఇస్తారు. మొత్తం ఎనిమిది ప్రశ్నలు ఉంటాయి. మీరు ఒక్కొక్క ప్రశ్న రాయాలి. ఒక్కొక్క దానిలో నుంచి ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది, ఒక్కొక్కటి రాయాలి. మీరు ఇక్కడ నేను ఇచ్చిన ప్రశ్నలు చదువుకోండి. ధర్మబోధ పాఠం ఆధారంగా శకుంతల పడిన వేదనను గూర్చి వివరించండి. మీకు ఆ పాఠం యొక్క సారాంశం రాస్తే సరిపోతుంది. తర్వాత స్నేహం పాఠం ఆధారంగా ఎలాంటి స్నేహాన్ని ఎంచుకోవాలో వివరించండి. ఇది స్నేహం పాఠంలో సంబంధించిన ప్రశ్న. తర్వాత తీర్పు పాఠ్యంలో ఎవరి పాత్ర నచ్చింది, ఎందుకో రాయండి. సో ఈ మూడు ప్రశ్నలు చదువుకోండి. ఖచ్చితంగా రెండు రావచ్చు, లేదా ఒక ప్రశ్న అయినా మీకు ఖచ్చితంగా అందులో నుంచి ఉంటుంది. ఇక గద్య భాగం విషయానికి వస్తే మీరు నేర్చుకోవాల్సింది విదేశాలలో భారతీయ మూలాలను చూసిన రచయిత మనోభావాలను సొంత మాటల్లో రాయండి. ఇది గద్య భాగంలో ఏ దేశమేగినా అనే పాఠంలో ఉన్నటువంటి ప్రశ్న. కాబట్టి ఆ ప్రశ్న నేర్చుకోండి. తర్వాతది మీకు ఇల్లలకగానే అనే పాఠానికి సంబంధించి మరచిపోయిన తన పేరును గుర్తు తెచ్చుకోవడానికి ఇల్లాలు చేసిన ప్రయత్నాలు ఏవి? తర్వాత ఆకుపచ్చ శోకం లెసన్లో గ్లోబల్ వార్మింగ్ ద్వారా సంభవించబోయే విపత్తుల గురించి రచయిత చేసిన హెచ్చరికలను మీ సొంత మాటల్లో వ్యాసంగా రాయండి. సో ఇది గద్య భాగానికి సంబంధించి. ఇక నాన్ డీటెయిల్ సంబంధించిన ప్రశ్నలు ఒకటి, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు జీవిత విశేషాలు వివరించండి. దువ్వూరి సుబ్బమ్మ జీవిత విశేషాలను రాయండి.
తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా దర్శి చెంచయ్య సేవలను వివరించండి. సో ఇది ముఖ్యమైన ప్రశ్నలుగా భావించి ఇక్కడ ఇచ్చాను. సో ఉపవాచకం నుంచి మీకు మళ్ళీ రెండు ప్రశ్నలు ఇస్తారు కాబట్టి వీటిని స్క్రీన్ షాట్స్ తీసుకుంటారో లేక కూర్చొని రాసుకోవడానికి వీలుగా కూడా నేను చెప్తూ ఉన్నాను. బట్ అలా రాసుకోవడానికి వీలైతే రాసుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను వీలైతే మీకు డిస్క్రిప్షన్లో పెట్టే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఇది ఎక్కువ ఉన్నాయి కాబట్టి డిస్క్రిప్షన్లో సరిపోతుందో సంగతి తెలీదు కాబట్టి. ఇది నాన్ డీటెయిల్డ్ ప్రశ్నలు. సో నాన్ డీటెయిల్డ్ ప్రశ్నలలో అవి చదువుకున్న తర్వాత మీకు సృజనాత్మక ప్రశ్నలు రెండు ఇస్తారు. ఈ సృజనాత్మక ప్రశ్నల్లో చూడండి, ఇంపార్టెంట్ ఏదనేది ఇస్తున్నాను. మీకు దగ్గరలోని రైతు, ఆరోగ్య కార్యకర్త, శ్రామికుడు, పోలీసు పోలీసు ప్రజాప్రతినిధి వీరిలో, అక్కడ తప్పుపడ్డది గమనించుకోండి, వీధిలో కాదు, వీరిలో ఎవరితోనైనా ముఖాముఖి నిర్వహించేందుకు పది ప్రశ్నలు తయారు చేయండి అని, ముఖాముఖిగా ఇంటర్వ్యూ అనమాట. కాబట్టి వీటిలో ఏదో ఒకటి, రైతు కానీ, శ్రామికుడు కానీ, పోలీసు కానీ, ప్రజాప్రతినిధి కానీ, మీకు ఎవరు సులభంగా ఉందనిపించుకుంటే వాళ్ళది ఒక్కరిది తీసుకొని పది ప్రశ్నలు. తర్వాత పదకొండో ప్రశ్న, పల్లె పట్నం, అక్కడ పల్లి అని పడ్డది, అది గమనించుకోండి. పల్లె పట్నం తేడా లేకుండా చెట్లు కనుమరుగు కావడానికి గల కారణాలు విశ్లేషిస్తూ మిత్రునికి లేఖ రాయండి. ఇది సృజనాత్మక ప్రశ్న. ఈ రెండు సృజనాత్మక ప్రశ్నలు. మరొక సృజనాత్మక ప్రశ్న, మీ ఊరిలో పాటిబండ్ల ఆనందరావు గారు రచించిన అంబేద్కర్ రాజగృహ ప్రవేశం నాటికను ప్రదర్శిస్తున్నారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఒక కరపత్రం తయారు చేయండి. సృజన సృజనాత్మక ప్రశ్నలు అంటే కరపత్రం కానీ, లేఖ కానీ, వ్యాసం కానీ, ఇలాంటివి ముఖాముఖి కానీ, ఇంటర్వ్యూ కానీ, సంభాషణలు కానీ ఇస్తూ ఉంటారు. సో ఇవి ముఖ్యమైనటువంటివి, అవి నేర్చుకోండి. సో ఇవన్నీ ఇచ్చాను. మొత్తం డెబ్బై మార్కుల క్వశ్చన్ పేపరు. ఇవి కాకుండా స్టార్టింగ్లో మీకు పన్నెండు మార్కులకు భాషాంశాలు ఇస్తారు. మొట్టమొదట భాషాంశాలే ఉంటాయి. సో ఆ భాషాంశాలకి మనం ఏం చదువుకోవాలి అంటే పన్నెండు మార్కులకి ఇస్తారు. తెలుగు టెక్స్ట్ బుక్లో ప్రతి పాఠం వెనకాల ఉన్నటువంటి గ్రామర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అర్థాలు, అర్థాలకు సొంత వాక్యాలు కూడా నేర్చుకోండి. ఎందుకంటే అర్థాలనే సొంత వాక్యాల కింద అడిగే అవకాశం ఉంది కాబట్టి. కాబట్టి అర్థాలు నేర్చుకోండి. పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, ప్రకృతి వికృతులు, సమాసములు, సంధులు, ఇవన్నీ పాఠం వెనకాల ఉన్నవి. ప్రతి పాఠం వెనకాల ముఖ్యంగా పోయట్రీ చూసుకోండి.
అవన్నీ నేర్చుకోండి. తర్వాత అదే టెక్స్ట్ బుక్లో కొన్ని అలంకారాలకు ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ముఖ్యంగా రూపక అలంకారం, ఉపమా అలంకారం, స్వభావోక్తి అలంకారం, అతిశయోక్తి అలంకారం వీటికి. సో ఆ అలంకారాలకు ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చారో చూసుకొని ఎగ్జాంపుల్ ఇస్తారు, మీరు అలంకారం పేరు రాయాలి. తర్వాత ఛందస్సులో మీకు గణం గుర్తించేది ఉంటుంది, గణం గుర్తించాలి. ఒక పదం ఇచ్చేస్తారు, పాఠము, దానికి గురువు లఘువు లఘువు పెట్టి అది భగనము అని రాయాలి. మీరు గురువు లఘు లఘు పెట్టనక్కర్లేదు, కానీ అది గణం పేరు రాయాలి, భగనము అని. దానికి ఆప్షన్స్ కూడా ఇస్తారు. తర్వాత సంశ్లిష్ట వాక్యాలు అంటే కర్ త్వార్థక వాక్యము, శత్రార్థక వాక్యము, ఛేదార్థక వాక్యము, ఆప్యార్థక వాక్యము. ఇది మన ఛానల్లో ఎలా గుర్తించాలనేది సంశ్లిష్ట వాక్యాలని ఒక వీడియో ఉంది, ఆ వీడియో చూడండి. సంశ్లిష్ట వాక్యాలు నాలుగు రకాలు ఉన్నాయి, వాటిల్లో ఒకటి ఇస్తారు, అది గుర్తించాలి. సొంత వాక్యాలు ఇక జాతీయాలు అండ్ నేరుగా వాక్య ప్రయోగాలు చేయాలి, అవి రెండు ఇస్తారు. అంటే ఇక్కడితో మీకు మొత్తం డెబ్బై మార్కుల క్వశ్చన్ పేపర్ పూర్తవుతుంది. కాబట్టి ఇది ముఖ్యంగా మీరు చదువుకోవాల్సినటువంటి ప్రశ్నలు. కాబట్టి ఈ ప్రశ్నలన్నీ చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇది మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా సర్క్యులేట్ చేయండి, షేర్ చేయండి. కనీసం నేను వీడియో చేసి పెడుతున్నాను కానీ ఎక్కువ వ్యూస్ కానీ లేక లైక్స్ కానీ రావట్లేదు. అడిగే వాళ్ళు ఒకరిద్దరి కోసం నేను వీడియో చేసి పెడుతున్నాను. కాబట్టి ఇది చాలామందికి మీరు ఒక్కరే దీన్ని ఉపయోగించుకోకుండా ఇతరులకు కూడా పంపించండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ చాలామంది స్కూల్స్లో చదువుతూ ఉంటారు కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు వాళ్ళు కూడా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మినిమం ఒక టూ హండ్రెడ్ లైక్స్ అయినా ఈ వీడియోకి వస్తుంది అని నేను భావిస్తూ ఈ వీడియో ఈ వీడియోకి ఆ మాత్రం వ్యూస్ నాకు రాగలిగితే ఇంకొక వ్యూ వీడియో నేను చేయడానికి కొంచెం ఉత్సాహంగా మరో వీడియో చేయడానికి వీలవుతుంది. ధన్యవాదాలు.